Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. తెలంగాణ రాష్ట్ర రెవెన్యూ గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రివర్యులు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి పీఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పాలేరు నియోజకవర్గంలోని ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు ఉచిత షూస్ పంపిణీలో భాగంగా ఈరోజు ఎదిలాపురం మున్సిపాలిటీ పరిధిలో గల సత్యనారాయణపురం కొత్తూరు గవర్నమెంట్ స్కూల్ నందు పొంగులేటి శ్రీనన్న టీం సభ్యులతో కలిసి తోట చిన్న వెంకటరెడ్డి గారు షూస్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు తోట సంజీవ్ రెడ్డి గారు, చెదుముల పెద్ద వెంకటరెడ్డి గారు, చెదుముల వెంకటరెడ్డి గారు, telecom advisory committee director Ranjith Naik గారు మరియు గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
పిల్లలు ఒక మాట వినండి. స్టార్టా? ఈరోజు సత్యనారాయణపురం గ్రామంలో పీఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున మన పాలేరు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, మనందరి అభిమాన నాయకులు మంత్రి గారు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఒక మంచి ఆలోచనతో పిల్లలు మంచి చదువులు చదువుకోవాలనే ఒక సద్భావంతో హై స్కూల్ పిల్లలకి మొన్నటిదాకా సైకిల్ పంచడం జరిగింది, పుస్తకాలు పంపిణీ చేయడం జరిగింది.
ఏ సైలెన్స్.
అలాగే ఈరోజు ప్రతి పిల్లవాడు కూడా షూస్ మంచి ఫుట్వేర్తో ఉండాలి, మంచి గౌరవంగా మా పిల్లలు కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు కూడా గౌరవంగా ఉండాలనే ఒక మంచి సదుద్దేశంతో మన అందరి అభిమాన నాయకుడు సీనన్న మీ అందరి కోసం షూస్ పంపిణీ చేయడం జరిగింది. సో ఈ షూస్ పంపిణీ చేసినందుకు గాను పాలేరు నియోజకవర్గంలో ఉన్న ప్రతి గవర్నమెంట్ స్కూల్లో ఉన్న పిల్లలందరికీ కూడా, ప్రైవేట్ స్కూల్ పిల్లలు ఏ రకంగా అయితే షూస్ వేసుకొని పోతున్నారో గవర్నమెంట్ స్కూల్ చదివే పిల్లలు కూడా షూస్ వేసుకొని గౌరవంగా వెళ్ళాలి, పిల్లలు మంచి చదువుకోవాలనే ఒక సదుద్దేశంతో సీనన్న మీ అందరికి పంపించడం జరిగింది.
ఏ ప్రభు.
నేను మళ్ళీ చేస్తాను.
ఈ సందర్భంగా సీనన్నకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈ సత్యనారాయణపురం స్కూల్ కూడా గ్రామస్తులందరి సహాయ సహకారాలతోని, గ్రామ పెద్దలందరి సహాయ సహకారాలతోని అంచెలంచెలుగా ఒక్కొక్క మెట్టు పైకి అభివృద్ధి పదంలోకి ముందుకు పోతుంది.
ఏ సైలెన్స్, సైలెన్స్. రవికిరణ్.
రానున్న రోజుల్లో మరింత అభివృద్ధి దిశగా ఈ స్కూల్ డెవలప్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి సీనన్నకి ధన్యవాదాలు తెలియజేస్తాను.
చప్పట్లు కొట్టండి రా.
Thank you Seenanna, thank you.
సౌకర్యం అందించడానికి నేను ముందుకు వస్తున్నాను.
ఓకే, చప్పట్లు కొట్టండి రా, క్లాప్స్ కొట్టండి రా.
మన మంత్రి గారు, మన సీనన్న, మన పాలేరు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు మనకి చిన్నపిల్లలకి స్కూల్లో మంచిగా చదువుకోవాలని, ఆడపిల్లలైనా మగపిల్లలైనా వాళ్ళకి మంచిగా చదువుకొని విద్యాబోధన రావాలని వాళ్ళకి ప్రతి స్కూల్కి మంత్రి మా రఘురామ అది
PSR.
PSR తరఫున మనకి షూలు అందించినందుకు ఆయన ధన్యవాదాలు తెలుపుతూ మంత్రి గారికి.
అట్లనే తోట సంజయ్ గారిని మాట్లాడాలని కోరుతున్నాను.
ఒకటే మాట అందరూ. మరి గౌరవనీయులైనటువంటి పిఎస్ఆర్ ట్రస్ట్ సభ్యులకి, మరి యాజమాన్యానికి, అదేవిధంగా గ్రామ నాయకులకి, గ్రామ పెద్దలకి అందరికి కూడా మా పాఠశాల తరపు నుంచి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. మరి అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నటువంటి పిఎస్ఆర్ ట్రస్ట్ మరి మన పాఠశాలకు కూడా ఈరోజు బూట్లను అందించడం కోసం వచ్చినందుకు వారందరికీ కూడా మరి పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి మన పాఠశాలలోనే కాదు, అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు, సైకిల్ పంపిణీ కానీ విద్యార్థిని విద్యార్థులందరికీ, అదేవిధంగా పాదరక్షలను పిల్లలకి ఇవ్వడం జరుగుతుంది పేద విద్యార్థులందరికీ. మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి వచ్చినటువంటి మరి గౌరవ మంత్రివర్యుల టీంకి అందరికీ కూడా పాఠశాల తరపు నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇలాంటి కార్యక్రమాలన్నింటినీ కూడా మరి ముందుకు తీసుకుపోయేందుకు మరి వాళ్ళకి కావాల్సినటువంటి శక్తి సామర్థ్యాలన్నీ కూడా భగవంతుడు అందించాలని కోరుకుంటూ, మన పాఠశాలకు కూడా ఇంకా మంచి మంచి కార్యక్రమాలని సారు వాళ్ళు గేటు కూడా మనకు చక్కని గేటుని 40-50 వేల రూపాయల గేటుని అందించడం జరిగింది మన పాఠశాలకు. అదేవిధంగా రెడ్డి గారు కూడా మనకి ఇప్పుడే అనౌన్స్ చేశారు.
ఓకే ఓకే, చాలు చాలు, సార్ చెప్పేది వినపడాలి.
రే మన సార్ టీసీ రెడ్డి గారు పెద్దలు మన పాఠశాలకి ఏమైనా అవసరం ఉందా అని అడగడం జరిగింది. మీరు కింద కూర్చుంటున్నారని చెప్పి బెంచీని అందించడానికి మరి ముందుకు వచ్చినందుకు వాళ్ళందరికీ కూడా పాఠశాల తరపు నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
సైలెంట్, క్లాప్స్ కొట్టాలి, డబ్బా కొట్టాలి, క్లాప్స్ కొట్టాలి.
Okay sir, thank you, continue.
Okay, silence వినండి. సార్ తెలుసా?
మన చక్రాపురం గ్రామ కొత్తూరులో ఈ పాఠశాల దాదాపు గవర్నమెంట్ అంతా తలా 5 రూపాయలు అందరు రైతులు కూడి ఈ గ్రామాల్లో స్థలం కొని ఆ రోజున 5 రూపాయలంటే పుట్టలేదు రైతులకి.
Reddy గారు ఏ వినాలి, సైలెంట్. ఏయ్ వినాలి,
కిరాయి పోయి కాలువ అది ఏటువంటి కాలువ పొలాలు దున్ని తలా 5 రూపాయలు వేసుకొని ఈ స్కూల్ కట్టించిన ఘనత ఆయన వెంకటరావు గారు ఉండు, తర్వాత మంత్రి రామిరెడ్డి వెంకటరెడ్డి గారు ఆ ద్వారా మనకి ఈ బిల్డింగు కాంగ్రెస్ వాళ్ళు కట్టించింది ఇది.
చప్పట్లు కొట్టాలి సార్, క్లాప్స్ కొట్టండి. ఆడాలి. ఏయ్.
అలా కాంట్రాక్టు చిదుముల రామనరసయ్య గారు, అందులో మళ్ళా తర్వాత ఇంకోటి కట్టించారు జనయ్య గారు కలిసి ఈ స్కూల్ని ఏర్పాటు చేశారు. కాబట్టి సోమలా నాయకులు గారు జిల్లా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు, ఆ తర్వాత ఇప్పుడు కొన్ని దీంట్లో సామాన్లు లేక వంట గిన్నెలైనా సరే బల్లాలైనా సరే నా తరపున.